శివ చాలా మంచివాడు. మీ కారణంగా ఇప్పుడు శివకి ఏదైనా జరిగితే ఆ కుటుంబం నష్టపోతుంది అంటూ ఇక నీలవేణి అయితే చెప్పి వెళ్ళిపోతుంది. ఏంటి, మేమిద్దరం క్లోజ్గా ఉన్న వీడియో డీసీపీ సార్ దగ్గరుందా? అంటే నిజంగానే శివాని ఏదైనా చేస్తాడా? శివ అంతకే ఇంటికి రాలేదా? నాకు చాలా భయంగా ఉంది అంటూ ఆలోచిస్తూ కంగారు పడిపోతూ ఉంటుంది హాసిని. ఇక ఎదురు చూడంగానే ఎప్పటికీ శివ అయితే ఇంటికి రాడు. అప్పుడే సత్తమ్మ అయితే చెప్తూ ఉంటుంది, నేను ముందు నుంచి చెప్తున్నాను కదమ్మా, నువ్వంటే ఆ డీసీపీకి ఇష్టం. నువ్వు శివ దగ్గర ఉంటే ఆ డీసీపీ తట్టుకోలేకపోతున్నాడు. ఆ కారణంగానే నా కొడుకుని నాకు దూరం చెయ్యాలని ప్లాన్ చేశాడు. నువ్వు గనుక నా మాట వినుంటే నా పరిస్థితి ఇలా వచ్చుండేదే కాదు. ఇప్పుడు నా పరిస్థితి ఎవరితో చెప్పుకోవాలి, ఏమని బాధపడాలి అంటూ ఇక సత్తమ్మ అయితే ఏడుస్తూ ఉంటుంది. మీరు బాధపడకండి, శివాని తీసుకువచ్చే బాధ్యత నేను తీసుకుంటాను అంటూ హాసిని అయితే ఇక కోపంగా డీసీపీ ఇంటికి అయితే వెళ్తుంది. డీసీపీ సార్, డీసీపీ సార్ అంటూ కోపంగా అరిచేసరికి ఇంట్లో ఇక డీసీపీ సందీప్ అయితే ఉండడు. అప్పుడే పని మనిషి అయితే వస్తుంది. ఎవరమ్మా ఇలా ఎందుకు వచ్చారు అంటూ అనంగానే, నేను డీసీపీ గారి గురించి వచ్చాను, ముందు ఆయన ఎక్కడున్నాడో నిజం చెప్పు అంటూ అడుగుతూ ఉండంగా, ఆయన ఇంట్లో లేరమ్మా, ఎక్కడికో వెళ్ళారు, ఉదయమనంగా వెళ్ళారు, ఇప్పటికీ రాలేదు అంటూ చెప్తూ ఉంటుంది కాంతమ్మ అయితే. అప్పుడే హాసిని అయితే వాళ్ళ అమ్మగారు ఉంటారుగా బయటికి పిలువు అంటూ కోపంగా అనంగానే సరేనమ్మా పిలుస్తాను అంటూ కాంతమ్మ అయితే స్వర దగ్గరికి వెళ్తుంది. మేడం, ఎవరో మన డీసీపీ సార్ గురించి వచ్చారు, చాలా కోపంగా మాట్లాడుతుంది అమ్మాయి, మిమ్మల్ని కలవాలి అంటుంది, వచ్చి మాట్లాడండి మేడం అంటూ అనంగానే అప్పుడే ఇక కిందకైతే వస్తుంది స్వర. ఇక స్వరాన్ని చూసిన హాసిని అయితే, అమ్మాయి మేడం మీరా, మీరు ఎక్కడున్నారేంటి అంటూ అడుగుతూ ఉంటుంది హాసిని అయితే. నన్ను అమ్మాయి మేడం అని పిలిచావంటే నువ్వు ఖచ్చితంగా బాబీ ఫ్రెండ్ అన్న అయి ఉండాలి, లేకపోతే కైలా అన్న అయి ఉండాలి, ఎవరమ్మా నువ్వు అంటూ అడుగుతూ ఉంటుంది స్వర అయితే. నేనే మేడం మీ కైలాని అంటూ అనంగానే, కైలా నువ్వా, ఇలా వచ్చావేంటమ్మా, నా గురించి వెతుక్కుంటూ వచ్చావా అంటూ అడుగుతూ ఉంటుంది స్వర అయితే. నేను ఇక్కడ మీరున్నారని రాలేదు మేడం, డీసీపీ సందీప్ గారి గురించి వచ్చాను, ఆయన కారణంగానే ఇల్లు వెతుక్కుంటూ రావాల్సి వచ్చింది అంటూ అనంగానే, సన్నీ గురించి వచ్చావా, సన్నీ ఏం చేశాడమ్మా అంటూ అడుగుతూ ఉంటుంది స్వర అయితే. సన్నీయా అంటే మేడం మీ దగ్గరున్నది సన్నీయా అంటూ అడగంగానే అవును, నా దగ్గరున్నది సన్నీయే అంటూ చెప్తూ ఉంటుంది స్వర అయితే. మేడం, చాలా అన్యాయం జరిగింది. అంటే నా దగ్గరున్న శివాయే బాబీ అని తెలుసుకుని కావాలనే డీసీపీ సార్ కిడ్నాప్ చేసినట్టున్నారు. ఇప్పుడు మీరు గనక వచ్చి రక్షించకపోతే బాబీ ఎప్పటికీ మనకి కనపడడు అంటూ అనంగానే, ఏం మాట్లాడుతున్నావు కైలా, బాబీని కిడ్నాప్ చేయడం ఏంటి, ఎప్పటికీ కనపడకపోవడం ఏంటి, అసలు ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉంటుంది స్వర అయితే. అప్పుడే ఇక చిన్నప్పటి నుంచి జరిగినవన్నీ ఇక చెప్పేస్తుంది కైలా స్వరాకి. అన్ని నిజాలు తెలుసుకున్న స్వర అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈరోజు నా కొడుకు ఒక పెయింటర్గా మిగిలిపోవడానికి కారణం సన్నీయే. వాడు నా దగ్గర ఉండుంటే వాడు భవిష్యత్తు ఎంతో బాగుండేది, వాడిని గొప్ప ప్రయోజకుణ్ణి చేసుండేదాన్ని. కానీ ఈరోజు వాడి జీవితం ఒక పని వాళ్ళ మిగిలిపోవడానికి కారణం సన్నీయే అంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మేడం, ఇప్పుడు పెయింటర్గా మిగిలాడా ఎలా మిగిలాడా అన్నది కాదు, మీరు వెంటనే రాకపోతే బాబీని ఎట్టి పరిస్థితిలో బ్రతకనివ్వడు, మీరు రండి మేడం అంటూ ఇక కైలా అయితే స్వరాన్ని తీసుకుని బయలుదేరుతుంది. ఇంతలో ఇక నీలవేణి అయితే బాబీని ఎక్కడ పెట్టారో వేరే పోలీస్ ఆఫీసర్ ద్వారా తెలుసుకుని ఇక ఆ అడ్రస్ కైలాకైతే పంపిస్తుంది. ఇక వెంటనే స్వరాన్ని తీసుకుని కైలా అయితే అడ్రస్కి వెళ్ళంగానే ఇక బాబీ అయితే అక్కడ బందీగా ఉంటాడు. ఇంతలో సన్నీ అయితే నువ్వు బ్రతకడానికి వీల్లేదురా, నా ఆశని నీకు దగ్గరవ్వడమేంటి, నీకు అంత దగ్గరై నీకు చెమటలు తుడడమేంటి, నువ్వే లేకుండా పోతే ఆశని నా సొంతమవుతుంది, అందుకే ఈ రోజుతో నిన్ను చంపేయాలి అనుకుంటున్నాను అంటూ ఇక సన్నీ అయితే తన దగ్గరున్న రివాల్వర్తో బాబీని చంపేయాలని అయితే నిర్ణయించుకుంటాడు. ఇక రివాల్వర్ అయితే గురిపెట్టేసరికి ఒక్కసారిగా స్వర అయితే ఆగు సన్నీ అంటూ కోపంగా వచ్చి సన్నీ చంపైతే పగలగొడుతుంది. అమ్మా, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావంటూ అనంగానే నువ్వు అమ్మ అనే పిలిచే అర్హత కూడా పోగొట్టుకున్నావు, నన్ను మోసం చేశావు, నా ప్రేమని కూడా నువ్వు ఇంత దారుణంగా మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు, నిన్ను ఎప్పటికీ కూడా నేను నమ్మలేను, నీ మోసాన్ని సహించలేను, వాడెవడో తెలుసా బాబీ అంటూ ఇక స్వర అనంగాని ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అవుతాడు సన్నీ. నా కొడుకుని ఇంత మోసం చేసిన నిన్ను ఎప్పటికీ క్షమించను అంటూ ఇక స్వర అయితే సన్నీకి షాక్ ఇస్తుంది. ఇక కైలా అయితే బాబీ కట్లు విప్పి నేనే నీ కైలాని, మీ అమ్మగారు బ్రతికే ఉన్నారంటూ నిజాన్నైతే బయట పెడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.